స్థానిక సంఘము కొరకు ప్రార్థన అంశములు. సంఘమైతే అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. అపొస్తలుల కార్యములు పన్నెండు ఐదు. స్థానిక సంఘంలో ఉన్న పరిశుద్ధులు ఆత్మీయ క్రమమును అనుసరించి జీవించడం కొరకు, ఫలభరితమైన పరిచర్య ఆత్మల సంపాదన కొరకు, సంఘములో ప్రార్థన పరులు, పరిచారకులు, సువార్తికులను, సేవకులను అనేకులను దేవుడు ఏర్పరచుటకు, దేవుని పరిచర్యలో తలాంతులు కలిగి భారభరితమైన సువార్త బృందమును దేవుడు అనుగ్రహించినట్లు, శక్తివంతమైన ఆత్మల అభివృద్ధి కొరకు సంఘ పరిచర్య జరుగుటకు, అన్ని విషయములలో సంఘమునకు క్షేమం కలుగుటకు, సంఘములో బలహీనతలు, అనారోగ్యము, ప్రత్యేకమైన స్వస్థత విడుదల కొరకు, సంఘములో వివాహం, సంతానం, ఉద్యోగం, ఆర్థిక పరిస్థితి, విద్య, దేవుని మహిమలో ప్రతి అవసరం తీర్చబడుటకు, సంఘములో స్త్రీల, యవనస్తుల, పిల్లల వార కూడికల ప్రత్యేకమైన కూడికల పరిచర్య ఫలభరితంగా ఉండుట కొరకు, సంఘములో వచ్చే అనేకమైన సమస్యలు మరియు సంఘమునకు వచ్చే శత్రువు దాడులు సులువుగా తీర్చబడుటకు, ఉప సంఘాలలో ఉన్న పరిశుద్ధులు మరియు సంఘ పరిచర్య కొరకు, సంఘంలోనికి వచ్చే పరిశుద్ధులు సమయాన్ని అనుసరించుట కొరకు, సంఘ పరిశుద్ధులు దేవునితో చేసుకున్న తీర్మాన ప్రకారం నమ్మకంగా జీవిస్తూ దేవుని భాగము తప్పక చెల్లించుటకు, సంఘములో ఐక్యత, ఏకమనసు, సమాధానం అందరూ కలిగి దేవుని మహిమను లోకమునకు చూపించుట కొరకు, సంఘములో పరిశుద్ధాత్మతో నింపబడి ఆత్మవరములు పొందుతూ దేవుని కొరకు జీవించుటకు, సంఘములో స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యములు జరుగుట కొరకు, సంఘము ద్వారా దేవుని ప్రేమ వెల్లడి చేస్తూ సంపూర్ణమైన దేవుని చిత్తం చేయుటకు, సంఘములో ప్రతిరోజు ఆత్మలు చేర్చబడుటకు, సంఘములో నిత్యము స్తుతి, ప్రార్థన, విజ్ఞాపనములు జరుగుతూ దేవుని రాజ్య విస్తరణలో సంఘము ప్రయాసపడుటకు, సంఘములో దేవుని వాగ్దానం నెరవేర్చబడుట కొరకు, సంఘము నుండి నమ్మకమైన సమర్పణ కలిగి అంత్యదినములలో ఉజ్జీవంతో కూడిన సేవకులను దేవుడు సిద్ధపరచుట కొరకు, మందిరంలో అడుగుపెట్టిన ప్రతి వ్యక్తి రక్షించబడుట కొరకు, సంఘములో పిలుపు కలిగిన ప్రతి ఒక్కరూ వాడబడుట కొరకు, రక్షించబడి లోకంలో కలిసిన వారు తిరిగి సంఘములోనికి చేర్చబడుట కొరకు, సంఘమునకు అవసరమైన సౌండ్ సిస్టమ్, సంగీత వాయిద్యాలు, మైకులు దయచేయబడుట కొరకు, సంఘములో పరిశుద్ధులు యథార్థముతో సత్యానికి సాక్షులై జీవించుటకు, ప్రతి స్థలములో సేవకు వెళ్తున్న సేవకులకు, సేవకుల కుటుంబాలకు సంరక్షణ, కాపుదల దయచేయబడుట కొరకు. సంఘ పరిశుద్ధులు నిర్మలమైన మనసు కలిగి దేవుని పనిలో బాధ్యతగా నిలకడగా జీవించుట కొరకు. సంఘము ద్వారా సువార్త ప్రకటన భారముగా, బాధ్యతగా, ఉజ్జీవంగా, బహిరంగముగా ప్రజ్వలించుట కొరకై సంఘములో ప్రతి దుష్టశక్తులు, మంత్ర ప్రభావములు, విరోధమైన పనులు యేసు నామములో లయమవుటకు. సంఘములో పరిశుద్ధులు లోకమును, శరీరమును, సాతానును జయించి క్రీస్తు మాదిరి కలిగి ఉండుటకు. సంఘములో కార్యనియామకము ఆత్మచేత నడిపించబడి నిర్వహించబడుటకు. సంఘములో అనాథలు, విధవరాన్లు, పేదవారు, వికలాంగులు, వృద్ధులు, మానసిక రుగ్మతలు కలిగిన వారిని దేవుడి ఆదరణ వారికి కలుగుటకు. సంఘములో లోక ఆచార సాంప్రదాయాలకు విశ్వాసుల మధ్య భేదాభిప్రాయాలు లేకుండా తొలగించబడుట కొరకు. సంఘము లోకములోనికి వెళ్తూ లోకము సంఘములోనికి రాకుండుట కొరకు. సేవలో జరిగే ప్రతి ప్రార్థన కూడికలు ఎటువంటి ఆటంకము లేకుండా జరుగుతూ సేవ సరిహద్దులు విస్తరించుటకు. ప్రతి స్థలంలో పరిచర్య జరిగే చోట సమృద్ధి కలిగి ఫలించుటకు. సేవకులు ఆత్మీయంగా ఎదిగి అధికంగా వాడబడుటకు. భారతదేశం మొత్తానికి సంపూర్ణ సువార్త చేరి అనేకులు రక్షించబడుట కొరకు. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ మత స్వేచ్ఛ కల్పించే నాయకులు కలిగిన ప్రభుత్వం దేవుడు దయచేయుటకు. దైవికమైన ప్రవచనములు, కలలు, దర్శనములు కలిగిన వారే దేవుని పనిలో కొనసాగుట కొరకు. సార్వత్రిక సంఘాల మధ్య ప్రేమ కలిగి అన్ని విషయాలలో సంబంధం కలిగి యేసు ప్రభువును మాత్రమే లోకమునకు చూపించుట కొరకు. సంఘములో యేసు ప్రభు శిరస్సుగా ఉండుట కొరకు. సంఘములో ఉన్న పరిశుద్ధులు ధనము, పేరు, ప్రఖ్యాతల విషయమే చనిపోయిన వారిగా ఉండుట కొరకు. సంఘాలు సొంత స్థలాల్లో మందిరాలను నిర్మించుట కొరకు. సంఘములో పెద్దలు, బాధ్యత గలవారు, సలహాదారులు, నాయకులు ఆత్మీయ నియమం కలిగి అనేకులకు మాదిరి కలిగి ఉండుటకు. సంఘములో ఉండే యవనస్తులు ప్రాచీన స్వభావమును నివారించుకొని ఆత్మీయ క్రమమును అనుసరిస్తూ రోషముగా జీవించుట కొరకు. సంఘములో ఉన్న విశ్వాసులకు కీడు, ప్రమాదం, అపాయం, మరణకరమైన రోగముల నుండి కాపాడబడుట కొరకు. సంఘము తప్పుడు ప్రవచనాలు మరియు బోధ నుండి బహుజాగ్రత్త కలిగి దేవుని కొరకు జీవించుట కొరకు. సంఘములో ఉండే విశ్వాసులు సంఘములో జరిగే ప్రతి పనిలో రాత్రి పగలు కష్టపడుతూ పరిచర్య వృద్ధి కొరకు నడిపించబడుట కొరకు. సంఘములో చెడ్డ ఆలోచన, చెడ్డ తలంపు మరియు స్వార్థం, అసూయ, కోపం, అనేకమైన ఇతర శరీర కార్యముల నుండి విడిపించబడి క్రీస్తు కొరకు జీవించుటకు. సంఘములో జరిగే ప్రతి వివాహం వాక్యానుసారంగా జరిగించబడి ఆశీర్వాద కుటుంబంగా కట్టబడుటకు. సంఘము శ్రమలను సహిస్తూ నమ్మకముగా మధురమైన అత్యున్నతమైన దేవుని కార్యాలను నేటి లోకములో అనుభవించుట కొరకు.
వెయ్యేండ్ల పాలనకై మెలకువ కలిగి పదవి, బహుమతులు, కిరీటం పొందుటకు ఆత్మీయ పోరాట జీవితం కొరకు, సంఘము పునరుద్ధాన శక్తి పొందుతూ వధువుగా దేవుని రాకడ కొరకు సిద్ధముగా ఉండుటకు. Praise the Lord.